విజయ్,
మొత్తం కమిటీ మొత్తం చుట్టుపక్కల వాళ్ళ అద్దె పెడతాను.
అట్లా కాదు, ఒకరికి కాదు సలహా ఇది.
అది అయ్యా గత ఐదు ఐదు వందల సంవత్సరం నాటి చెట్టు ఇది.
ఒక సంవత్సరం రెండేళ్ళు ఐదేళ్ళు కాదు.
ఎవరెవరో వచ్చి ఇప్పుడు కొట్టేస్తే ప్రాణం కాలిపోతుంది.
అదే ఇప్పుడు నిలబండి, ఆడికన్నా ఆడికన్నా నిలబండి.
నా ప్రాణం పైన వరదనం దీనికి. ఎవరి ఇష్టారాజ్యమైంది? ఎవరు పొరుసత్తులు కొట్టిస్తున్నారు? ఎవరు పొరుసు చేస్తున్నారు? ఇలా అరాచకాలు చేస్తున్నారు ఇలా దేవస్థానంలో.
ఆప, ఆడికి ఆపండి చాలు. ఇంకా ఇష్టం వచ్చినట్టు కొట్టిస్తున్నారు.
ఎవరు మీ ఇష్టమా ఇది? అడిగే రాజు లేకుండా పోయింది. ఇలా అడిగినాడు చెట్టు అయితున్నాడు. అమ్మ కోసం వస్తున్నాము, ఇది సత్రం అయిపోయింది. అన్నదానాలు ఈ దానాలను సత్రం చేసి పెడుతున్నారు ఇక్కడ. చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవాలి, ఎవడన్నా వచ్చి కూడా భయపడతారు. ప్రసాదం ప్రసాదం అని డబ్బాలు కవర్లు తీసుకొని పోయి చేసే ఇష్టాచారం అయిపోయింది. ఇది అన్నదానం కింద జరపడం లేదు, దేవస్థానం కింద జరపడం లేదు. ఇది ఒక మొత్తం ఒక అడ్డా అయిపోయింది. ఇది ఇంతలా చెట్టు నాకు ఐదు వందల సంవత్సరాల చెట్టు ఇది. ఆ ఇంత రంగుల కోసం పగలు అంత గుంజాల్సిన పని సైడ్కి తీయాలా?
చిన్న చిన్న మొక్కలు తీసేస్తే సరిపోతుంది. దానికి ఎంత పని చేస్తున్నారు?
ఇప్పుడు ధ్వజస్తంభం మీద పడలేదు కొమ్మ, ఎవరు దాన్ని కదులుతే? దీని గురించి కఠినమైన చర్యలు తీసుకోలేకపోతే నేను దూరం పోనీకి రెడీ. చూడయ్యా చూడు, రంగులు రంగులను అంతలా చెడ్డ అమ్మ నివాసం ఇది. తెలియని మూర్ఖులు వచ్చినారు గుళ్ళోకి. అడగండి, చుట్టుపక్కల చూడండి.
కొంచెం ముందు వచ్చేస్తే సరిపోతుంది.
చెప్పండి చెప్పండి, అయ్యో రండి, అందరు రండి అయ్యా. హిందూ ముస్లిం అని భేదం లేకుండా రండి. ఎలాంటి చెట్టు చెప్పండి రండి. మూడు సమస్యలు జరుగుతాయి. హిందూ ముస్లిం భేదం లేకుండా చెప్పండి. ఎన్ని సంవత్సరాలు చెట్టు ఇది
నేను
చెప్పు.
డెబ్బై రెండు ఫోటోలు తీసుకొని కలెక్టర్కు, ఎస్పీకి, కమిషనర్కు మొత్తం అందరికి పెట్టేసి ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చి వేసుకో.
వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారన్న ఒక పద్ధతి లేదు, ఏం లేదు. దీనికి ఆచార్లు వీళ్ళే. ఆచార్య కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నాడు లోపల, ఏం చెప్పకున్నాడు.
లేదు కాదు, అంత పెద్ద చెట్టు నరికేచ్చు.
ఇంతలా చెట్టు చూడు, ఇంతలా
ఆచారం అంటే కొత్త పాత మనిషి ఇళ్ళల్లో కొత్త వాళ్ళు ఉంటారు.
రంగులు కనపడవని ఆడి వరకు కనపడకపోతే అవెల్లా కొట్టాలా. చూడు ధ్వజస్తంభం మీద చూడు, ఊగుతాను చూడు.
చెప్పు కొద్దిగా, చెప్పలేదులే, ఊరికే మాట్లాడలే ఆయన ముందర. భయం అయితే మాట్లాడకు, భయం అయితే మళ్ళా కంటము కాదు. ఆ చెట్టు అందం గురించి చెప్పు.
గురించి చెప్పాయా, ఏం చెట్టు ప్రాముఖ్యత ఏంటి ఈ చెట్టు?
అలా ఈ చెట్టు మాకు మతికి వచ్చిన నుంచి కూడా ఉండాలి. ఈ చెట్టు చాలా ప్రాముఖ్యతమైన చెట్టు.
పక్క పెట్టి వృక్షము ఆడ పెట్టు, ఆడ ఏం పోయింది, ఆడ అదేం
దేవునికి మనం ఏ కోరికలు కోరుకున్నా కానీ నెరవేరుతాయి అన్నమాట. మనం ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయి. ప్రదక్షిణ చేసేందుకు మనము మన కోరిక నెరవేరాలని మనం ప్రదక్షిణ చేస్తున్నాము. అట్లాంటి చెట్టును ఎందుకు చెలుకొచ్చు పైన పూర్తిగా స్వామి నివాసము.
ఆమె నివాసం ఇది, ఆమె నివాసం ఇది తల్లి.
అట్లాంటి మన ఐదు వందల సంవత్సరంలో మన చరిత్ర రాసి పెట్టినారు. అట్లాంటి మాట ఇప్పుడు పడగొట్టేసేందుకే ఆలోచన చేస్తున్నారు. ఇంకా అది ఇది ఇప్పుడు మేము మొదటి నుంచి చూసేది కాబట్టి
అయ్యా, ఈ ఈ మాకు ఈ గుడి అన్నా ఈ చెట్టు అన్నా మాకు తల్లితో సమానము.
అది
మేము గుడి లోపలికి పోయి తల్లి పాదాలను మొక్కలేకపోయినా ఈ చెట్టులో తల్లిని నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా కోరుకుంటే కో కోరికలు తీర్చే కల్పవల్లి ఆ తల్లి.
కోరికలు నెరవేరుతున్నాయి.
ఆ తల్లి ఉన్న నివాసాన్ని ఇంత భంగపరచడము ఎంత మటుకు సమంజసమో మాకు తెలియదు. దీనికి ఎవరు ఎంకరేజ్మెంట్ చేస్తున్నారో వారికి ఆ భగవంతుడే చూసుకోవాల్సిన
స్వామి చూసుకుంటుంది, దాంట్లో ఇంకా ఏం డౌట్ లేదు.
మున్ముందుకు ఎలాంటివి ఏం చేస్తున్నారో మాకైతే అర్థం కావడం లేదు. అసలు ఏం జరుగుతుంది? పూజలు జరుగుతున్నాయా? నిత్యాన్నదానాలు జరుగుతున్నాయా? ఏం ఏం ట్రస్ట్ పెడుతున్నారు వీళ్ళు? ఏం డొనేషన్లు చేస్తున్నారు? ఏమో మాకైతే అర్థం కావడం లేదు. దీనికి ఎవరు ఒక్కొక్కసారి పేరు తెచ్చుకుంటే ఆ పేరు వెనకాల ఇంత జర జరపాల్సిన ఎవరైతే లేదు. అందరూ భక్తులు, ఒక్కరే ప్రముఖ భక్తులు అంటూ ఉండరు. ఎన్నో ఏళ్ళ తరబడి పవిత్రమైన గుడి ఇది. ఈరోజు రంగుల కోసమని ఆమె నివాసాన్ని ఇంత కుళ్ళగూర్చుట ఎంతవరకు సమంజసమో నాకైతే తెలియదు. కానీ నాకేదో మనశ్శాంతికి లేకుండా పోతుంది. దయ ఉంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. దీనికి కారకులైన వాళ్ళు అనుభవించి తీరుతారు. దీనికి ఎవరైతే ప్రముఖంగా ఇచ్చినారో, ప్రోత్సాహం ఇచ్చినారో ఎవరైనా సరే పచ్చని చెట్టును ఆమె నివాసాన్ని ఇంత కూల్చడం అనేది చాలా బాధాకరం. అది ఎంతవరకు సమంజసమో పై వాళ్ళు మీరు గ్రహించుకోవాలా, ఇక్కడ ఎంక్వైరీ చేసుకోవాలా. మేము కూడా ఒక ఇక్కడ చుట్టుపక్కల ఏరియా వాళ్ళ అందరం కలిసి గవర్నమెంట్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి వినతి పత్రాన్ని తీసుకోపోనికి నేనే ముందుగా పోతానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఎంత దూరమైనా పోతా. నా మీద ఎలాంటి చర్యలు, చట్టరీత్యా చర్యలు తీసుకున్నా సంతోషమే, అనధికార వ్యక్తులు వచ్చినా నాకు సంతోషమే. నేను ఏ దానికైనా సంసిద్ధంగా ఉన్నాను, అంతే.
చూద్దాం. ఏమే పరిస్థితి, గుడి పరిస్థితి?
ఈ ఈ చెట్టు యొక్క ప్రాధాన్యత ఐదు వందల సంవత్సరాల క్రితము ఉన్నది. అయితే ఈరోజు ఈ చెట్టును అధికారులు పై ఈవో గారు, కింద లోపల సిబ్బంది కలిసి పడగొట్టించినారు. ఎవరో ఆ అధికారులు దీని సిబ్బంది చెప్పినారని చెప్పి ఈఓ గారు స్టేట్మెంట్ ఇచ్చినారు. కాబట్టి వీటి మీద చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ఇది పది మందికి ప- పచ్చగా బాగా కనిపిస్తున్నది ఆ దేవాలయంకి చెట్టు ఇది. అది పచ్చదనం అనేది లేకుండా పోతే అందరికీ మనుషులు బాధలేస్తుంది. చక్కని మనం దేవుళ్ళలోకి పోకుండా చెట్టు చూసి నమస్కారం చేసేటోళ్ళం మనం.
మగనంది కొట్టినట్టుగా చెప్పు, అది కట్టేసి చేసిన మగనంది అందం లేకుండా చేసినారు.
ఆ, చేసినారు. ఇది ఇది అంత కొట్టకూడదు, ఏదో అవసరం వచ్చే చిన్నగా తెప్పించేది కాదు, మొత్తమే తీసేస్తే చాలా బాధ ఉంది ఇది చూస్తుంటే.
పెద్ద పెద్ద కొమ్మలు నరికేసినారు.
చెట్టు ఇది అంతా బోసిపోయింది చెట్టు, ఏం లేదు ఆడ,
నరికిన బొమ్మ ధ్వజస్తంభం మీద పడిందని చూపి ధ్వజస్తంభం మీద
పెద్ద చెట్టును కూల్చివేస్తున్నారు.
కూల్చి వేసినారు అంతా, ఏం లేదు ఆడ.
వెనకాల వెనకాల ఉన్నాడు చూడు బాబు, నువ్వు కనపడలేదంటే
చేసినారు.
రాత్రి చూసి చెప్దామని అంటే ఎవరు చెప్పాలో తెలియదు. చెప్దామంటే ఇంత ముట్లు కొట్టి పడేసినారు.
అంత అరాచకము. ఆ చెట్టుకున్న ఆమె నివాసం, అది నివాసాన్ని కొల్లగొట్టడం.
ఇక్కడ బండ్లు పెడుతుంటే బండ్లకు నీడ ఇంకోటి అన్నా
ఎందుకు అడ్డం వచ్చింది అది? రంగులకు అడ్డం వచ్చిందంట. ఆ ఎంత అడ్డమని వల్ల కొమ్మలు అడ్డమా వెనక సైడ్ ఇవి.
అన్నా అన్నా.
ఒక రెండు నిమిషాలు దీంట్లో మాట.
నిన్నటి దినము అనగా శుక్రవారం రోజు శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానమునందు పురాతనమైన వంద సంవత్సరం చరిత్ర గల వేప చెట్టు గర్భగుడిలో ఉంది. అందు భక్తులు అందరూ ప్రతిరోజు నిత్యము పసుపు కుంకుమలతో పూజా పునస్కారాలు చేస్తూ వస్తూ ఉంటారు. అటువంటి వేప చెట్టును పైన రంగులకు అడ్డం ఉందనేసి కింది మొద్దుల వరకు నరికిన సందర్భం జరిగినది. దీనికి భక్తులందరూ చాలా బాధతో ఉన్నారు. ఇది ఈవో గారికి పైన ఏసీ కమిషనర్ గారికి పంపడం జరిగింది. ఇది ఈవో గారు బాధ్యత వహించి శుక్రవారం అనేది కానీ కాకుండా ఎవరిని విచారణ కమిటీ వాళ్ళని కానీ ఎవరిని కానీ విచారణ చేయకుండా అది కొట్టడం అనేది చాలా బాధాకరం. ఇది భక్తుల మనోభావనను దెబ్బతీసే విధంగా ఉంది. కాబట్టి ఇతని మీద అసిస్టెంట్ కమిషనర్ కానీ కమిషనర్ కానీ ఇతని మీద చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.